నా జీవితానికి ఒక ఇన్స్పిరేషన్, మార్గదర్శనం. మనిషి ఎలా బతకాలన్న దానికి నిలువెత్తు నిదర్శనం. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న మహాశిఖరం, ఎన్నో అవమానాలని అవహేళనలని ఎదిరించిన నిప్పాయన. నిజాయితీకి నిలువెత్తు రూపం, శత్రువునైనా ప్రేమించే గుణం, ఎదుగుతున్న వాళ్ళని మనస్ఫూర్తిగా ఆశీర్వదించే గొప్ప గుణం. ఆయన అనుకుంటే కోలార్ని బెంగళూరు చేయగలిగేంత శక్తియుక్తి, నైపుణ్యం ఆయన సొంతం. కర్ణాటక కాంగ్రెస్ పార్టీకి ఆయన ఒక భరోసా. ఆయన పేరు చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీకే ఒక గర్వం. అహర్నిశలు కష్టపడే మనస్తత్వం, డబ్బు ఎవరికి కావాలి, నాకు పని కావాలి అని అడిగే మహనీయుడు. ఏడు వందల గుళ్ళు, మసీదులు, చర్చిలు నిర్మాణానికి సహకరించిన మహనీయుడు. కోలార్ ముల్బాగుల ప్రజలు చేసుకున్న అదృష్టం ఆయన. పక్కనే palamaneru ప్రజలకు ఆదర్శం ఆయన. ఒక్క మాటలో చెప్పాలంటే యావత్ భారతదేశానికి చాలా అవసరమైన వ్యక్తి, శక్తి, యుక్తి డాక్టర్ జి కొత్తూరు మంజునాథ్ గారు. అన్నా, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ప్రజలందరి ఆశీస్సులతో ఈ భూమి మీద ఉన్నంత వరకు మీ కీర్తి నిలిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలన్నా. మిమ్మల్ని చూస్తూ, అనుసరిస్తూ, నేర్చుకుంటూ మీ తమ్ముడు బివిఎం శివశంకర్.